హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు కూడా ఇంకో 50 ఆరోగ్య చిట్కాలతో మీ ముందుకైతే వచ్చేసాను. మొదటిది, ఉల్లిగడ్డను ఎక్కువగా తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. రెండవది, ఉలవలను తినడం వల్ల మలబద్ధకం నుంచి దూరంగా ఉండవచ్చు. 3, షుగర్ పేషెంట్లకు ఇది చాలా మెరుగ్గా పనిచేస్తుంది. 4, డయాబెటిక్ పేషెంట్లకు ఉలవలు డైట్గా తీసుకోవచ్చు. 5, శనగలతో జీర్ణాశయ శక్తి మెరుగుపడుతుంది. 6, శనగలు తినడం వల్ల గుండె జబ్బు నుంచి కూడా దూరంగా ఉండవచ్చు. 7, శనగలు తినడం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. 8, శనగలు తినడం వల్ల స్ట్రెస్ దరిదాపుల్లోకి కూడా రాదు. 9, డిప్రెషన్ తోని బాధపడుతున్న వాళ్ళందరికీ శనగలు తినడం వల్ల అది కొద్దిగా మెరుగుపడుతుంది. 10, శనగలను మోతాదుకు మించి తీసుకోవడం కూడా మంచిది కాదు, మోతాదులోనే తీసుకోవాలి, అది కూడా రోజుకి ఒకటేసారి మాత్రమే. 11, శనగలు మనకి ఎనర్జీగా కూడా పనిచేస్తాయి. 12, శనగలు మన ఎముకల్ని స్ట్రాంగ్ చేస్తాయి. 13, శనగలు తినడం వల్ల జ్ఞాపక శక్తి కూడా మెరుగుపడుతుంది. 14, శనగల వల్ల ఏకాగ్రత కూడా పెరుగుతుంది. 15, శనగలు రోజు మధ్యాహ్నం తినడం వల్ల ఫేస్ పైన ఉన్న తెల్ల మచ్చలన్నీ దూరం అవుతాయి. 16, శనగలు తినడం వల్ల జుట్టు కూడా మెరుగ్గా పెరుగుతుంది. 17, శనగలలో D6 మరియు జింక్ వల్ల మన జుట్టు మెరుగుపడుతుంది. 18, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ నుంచి కూడా దూరంగా ఉండవచ్చు. 19, ఐరన్ మరియు కాల్షియం లోపాలు కూడా రావు. 20, తామర కూడా నయమవుతుంది. 21, నాడీ వ్యవస్థకు కూడా మేలు చేస్తుంది. 22, మెంతుల వల్ల కలిగే లాభాలేంటనేది ఇప్పుడు చూద్దాం. 23, మజ్జిగలో మెంతులు కలుపుకొని పరిగడుపున తాగితే యాసిడిటీ నుంచి దూరంగా ఉండవచ్చు. 24, యాసిడిటీతో పాటు అలాగే మన బరువు కూడా తొందరగా తగ్గుతుంది. 25, ఇలా చేస్తే రక్తపోటు కూడా రాదు. 26, అలాగే రక్తంలో ఉన్న ఇన్సులిన్ స్థాయిని కూడా తగ్గిస్తుంది. 27, దీనివల్ల మధుమేహం నుంచి కూడా దూరంగా ఉండవచ్చు. 28, గొంతు నొప్పితో బాధపడుతున్న వాళ్ళు వేడి నీళ్లలో మెంతులను వడకట్టుకొని తాగడం వల్ల తొందరగా గొంతు నొప్పి అనేది పోతుంది. 29, కిడ్నీలలో స్టోన్స్ ఉంటే అవి కూడా దూరం అవుతాయి. 30, మెంతుల్ని మనము వండుకునే వంటల్లో కూడా వాడుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. 31, మెంతులను మోతాదుకు మించి తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి, మితంగా తీసుకోండి. 32, వారానికి 3 నుంచి 4 సార్లు ఆకుకూరలు తినాలి. 33, జింక్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు 5 సార్లైనా ఆకుకూరలను తీసుకోవచ్చు. 34, వేరుశెనగలు 2 నుంచి 3 సార్లు ఖచ్చితంగా తినాలి. 35, రోజువారీ ఆహారంలో ఖచ్చితంగా పప్పును అలాగే ఏదన్నా ఒక కూరగాయల్ని ఖచ్చితంగా తీసుకోవాలి. 36, పొద్దున సమయంలో ఎక్కువగా తినాలి. 37, మధ్యాహ్నం టైంలో కొంచెం తక్కువగా తీసుకోవాలి. 38, రాత్రి సమయంలో ఎప్పుడూ కూడా ఖాళీ కడుపుతో అస్సలు పడుకోకూడదు. 39, రాత్రి సమయంలో ఎక్కువగా ఆహారాన్ని తీసుకోకుండా ఉంటే మంచిది. 40, రాత్రి సమయంలో చపాతీలు అలాగే ఏదైనా ఒక లైట్ ఫుడ్ని తీసుకోవడం మంచిది. 41, కడుపుని ఎప్పుడూ నిండుగా ఉంచి రాత్రిపూట పడుకోకూడదు. 42, సీజనల్ ఫ్రూట్స్ ఏవైనా సరే ఖచ్చితంగా తీసుకోవాలి. 43, బాదాంని రాత్రి సమయంలో నీళ్ళలో నానబెట్టి పొద్దున లేచిన వెంటనే దాన్ని తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య బెనిఫిట్స్ అయితే మనకు అందుతాయి. 44, అలాగే పాలను దూరంగా ఉంచాలి అనుకునే వాళ్ళు బాదం పాలను తీసుకోవచ్చు. 45, బాదం పాలను ఇంట్లోనే చేసుకోవడానికి ముందు రోజు రాత్రి బాదంను నీళ్ళల్లో మనం ఉంచితే నెక్స్ట్ డే రోజు కల్లా దాని పైనున్న పీల్నంతా తీసేసి ఒక మిక్సీలో పట్టి అందులో కొద్దిగా వాటర్ తీసుకుంటే మీ బాదం పాలు రెడీ అయిపోతాయి. 46, బాదం పాలు చిన్నపిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళ జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. 47, బాదం పాలు గర్భిణీ స్త్రీలు కూడా తీసుకోవచ్చు. 48, బాదామే కాకుండా జీడిపప్పుని కూడా మితంగా తీసుకోవడానికి ప్రయత్నించండి. 49, రోజు అట్లీస్ట్ 20 గ్రాముల వరకు మిక్స్డ్ ఫ్రూట్స్ తినాలి. 50, రోజు అట్లీస్ట్ 200 నుంచి 300 గ్రాముల వరకు డ్రై ఫ్రూట్స్ని తీసుకోవడానికి ప్రయత్నించండి. చూశారు కదా, మరి ఇది ఇవాళటి 50 చిట్కాలు. ఇంకో 50 చిట్కాలతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.